అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో కల్కి అవతారము గుణ వివరణములో 422 నుండి 500 వరకు గల నామములలో కొన్ని నామముల అర్థములు తెలుసుకుందాం. ఉగ్రహ యుగాంతమున వర్ణాశ్రమ ధర్మములన్నీ నశించినప్పుడు ఉగ్రముగా ప్రకాశించువాడు. కలియుగాంతమునకు చేరువ అవుతున్న కొద్దీ వర్ణాశ్రమ ధర్మములు వివక్ష తగ్గుతూ ఉంటుంది. ప్రస్తుత కాలంలో స్పష్టంగా కనిపిస్తూనే ఉంది ఆ విషయం. అంటే ఎవరికి నియతమైన ధర్మాన్ని వారు అనుష్ఠించక ఇతరులకు నియతమైన ధర్మాన్ని పట్టి పాకులాడటం అధికమవడం చూస్తూనే ఉన్నాం. ఇది పరాకాష్ఠకు చేరుకునేసరికి కల్కి రూపంలో స్వామి ఉగ్రుడవుతాడట. సంవత్సరః పాతాళమున సంహారమునకు కావలసిన పరికరములతో సమయము కొరకు ఎదురు చూచుచు ఆదిశేషువుపై పవ్వలించి ఉండేవాడు. దక్ష దొంగలైన మ్లేచ్ఛులను సంహరించు విషయములో మిక్కిలి శీఘ్రముగా ప్రవర్తించువాడు. విశ్రామ పాపఫలములను అనుభవించి అలసిన వారు విశ్రాంతి నొందు స్థలముగా నున్నవాడు. విశ్వదక్షిణ అందరియందు దాక్షిణ్యము కలవాడు. దాక్షిణ్యము అంటే అపకారులను కూడా క్షమించగలుగుట. అశ్వమేధ యాగమున సమస్త భూమిని బ్రాహ్మణులకు దక్షిణగా ఇచ్చినవాడు. కల్కి చోరులను సంహరించిన తర్వాత అశ్వమేధయాగం చేసి బ్రాహ్మణులకు భూమిని దక్షిణగా ఇవ్వగలడని భారతం అరణ్య పర్వంలో ఉన్నది. విస్తార కలి బలమును తొలగించి కృతయుగమును ప్రవర్తింపచేయుటకు తగిన వేద మర్యాదను విస్తరింపచేసినవాడు. స్థావరస్థాణు ఇలా ధర్మమును స్థాపించి తరువాత శాంతించువాడు. ప్రమాణం ఇక కృతయుగంలోని వారికి ఇది హితము అది అహితము అను వ్యవస్థను ఏర్పాటు చేయువాడు. బీజమవ్యయం కలియుగంలో ధర్మం నశించినప్పుడు మరల కృతయుగములో తానే దానిని ప్రవర్తింపచేస్తున్నాడు కనుక నాశనము లేని బీజముగా నుండువాడు. అర్ధ పురుషార్థముగా నుండువాడు. ఇతర ప్రయోజనములను ఆశింపక భక్తిని మాత్రం కోరువారికి తానే పురుషార్థముగా నుండువాడు. అనర్థ అల్పపుణ్యులు ధర్మార్థ కామములను మాత్రమే కోరుట చేత వారికి పురుషార్థము కాకుండువాడు. మహాకోశ గొప్ప కోశాగారము కలవాడు. ఎప్పుడు ఎంతమందికి ఎన్ని విధములు ఏమి ఇచ్చినను ఏదీ తగ్గకుండువాడు. మహాభోగ గొప్ప భోగములన్నీ అర్థము వలననే అంటే ధనము వలననే పొందబడునని ప్రసిద్ధి. కానీ వాటినన్నింటినీ తన చేతనే పొందబడదగిన వాడుగా కలవాడు. మహాధన అమితమగు ధనము కలవాడు. అనిర్విణ్ణః విరామము లేకుండువాడు. సృష్టి స్థితి సంహారములను జగద్వ్యాపారములను చేయుచు విరామము లేకుండువాడు. స్థవిష్ఠ బలిసినవాడు. శింశుమార చక్రరూపిగా బలసి ఉండువాడు. మొసలి ఆకారంలో ఉండే శింశుమారం అనే నక్షత్ర మండలం చాలా విస్తారంగా ఉంటుంది. ఆ చక్రం భగవంతునిదని ప్రసిద్ధి. భూహు ధ్రువునికి ఆధారమైనట్లు అందరికీ ఆధారమైనవాడు. ధర్మయూపః ధర్మమను తత్వమును శిరసుగా చేర్చుకునివాడు. మహామఖః ధర్మశరీరుడు కనుక యజ్ఞమును అవయవముగా కలవాడు. నక్షత్రనేమిః జ్యోతిశ్చక్రమును ప్రవర్తింపచేయువాడు. నక్షత్రీ నక్షత్ర రూపమును ధరించినవాడు. క్షమః సమస్త భూభారమును అనాయాసముగా వహించువాడు. క్షామః అవాంతర ప్రళయం వచ్చినప్పుడు అన్ని నక్షత్రములు నశించిపోయి 4 నక్షత్రములు మాత్రము ధ్రువ నక్షత్ర సమీపమున ఉంటాయట. ఇది విష్ణు పురాణంలో మాట. అందుచేత క్షామం అంటే కొరతబడినవాడు. అంటే అవాంతర ప్రళయమున ఇతర నక్షత్రములచే కొరత పడిపోయినవాడు, ఇతర నక్షత్రములు మరి లేనివాడు అని అర్థం. సమీహనః అందరును ఆయా అధికారముల యందు నియమించువాడు. యజ్ఞః తానే ఆరాధనారూపముగా నుండువాడు. ఇజ్యః కామ్యఫలములను కోరువారులకు ఇంద్రాదుల ద్వారా ఆరాధింపబడువాడు. మహేజ్యః కామాది పురుషార్థములందు ఇచ్చలేని వారికి తానే మహాయజ్ఞంగా నుండువాడు. క్రతుః అగ్నిష్టోమాది యాగములచే ఆరాధింపబడువాడు. సత్రం బహుకాలము చేయవలసిన సత్రయాగాదులచే ఎల్లప్పుడూ ఆరాధింపబడువాడు. లోకంలో ప్రవృత్తి ధర్మనిష్ఠులు, నివృత్తి ధర్మనిష్ఠులు అను రెండు రకములుంటారు. అంటే ఆయనను సాధించాలని అనేక ధర్మములను ఆచరించేవారు, ఆయన ఆరాధనారూపముగా లేని కర్మని చేయని వారు అని రెండు రకాలు. అందులో ఇంతవరకు ప్రవృత్తి ధర్మనిష్ఠుల గురించి కొంత వివరించబడింది. ఇక నివృత్తి ధర్మనిష్ఠుల విషయం గురించి నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం.